ముండ్లమూరు మండలం శంకరాపురంలో ఇటీవల రాజకీయ వివాదం తలెత్తింది. ఓ పార్టీలో రెండు వర్గాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. ఈ ఘటనలో ముగ్గురు యువకులు తీవ్రంగా గాయపడ్డారు. మరో వర్గానికి చెందిన వారిపై హత్యాయత్నం కేసు నమోదైంది. ఈ పరిస్థితుల్లో ఆ గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో పోలీసులు పికెట్ ఏర్పాటు చేశారు. అక్కడ విధులకు ఎస్ఐ వెంకటేశ్వర్లను అధికారులు కేటాయించారు. విధి నిర్వహణను విస్మరించిన ఆయన గ్రామ శివారులోకి వెళ్లి మందుబాబులతో కలిసి సందడి చేశారు. ఈ దృశ్యాలను కొందరు చిత్రీకరించారు. విషయం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లడంతో ఎస్ఐను వేకెన్సీ రిజర్వ్కు పంపుతూ జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ సోమవారం ఉత్తర్వు జారీ చేశారు. తదుపరి చర్య నిమిత్తం ఐజీ కార్యాలయానికి నివేదిక సైతం పంపినట్లు తెలిసింది.
నేను మాట్లాడతాను వాళ్ళతో, నేను టచ్లో ఉంటాగా.
ఇసుకో కుర్రదాన
ఏ ఫైవ్ అవసరమైతే అది పేరు పోయేటట్టు కూడా ఉందిలే. ఆ సబ్జెక్ట్
చామంతి పువ్వా పువ్వా పువ్వా
తెంగిండు తెంగిండు తెంగిండు. ఓకే, ఓవర్ తెంగిండు తెంగిండు తెంగిండు.
రజని రవ్వా రవ్వా
మన కాంబినేషన్
అబ్బా.
అదేం ఉండదు నీకు, నీకెందుకు వరకు కక్కు.
నా బట్టల మటకు స్నానం అయిపోతా మీ జన్మ ఉంటుంది మీకు.
అసలు నా బట్టలు ఆల్రెడీ పెక్కి తెగిన.
అబ్బా ఇసుకో కుర్రదానా.